ఓకే, నెక్స్ట్ అట్రండి అన్న, మీరు ఇట్రండి.
ఇప్పుడు మన గౌరవాధ్యక్షుడు గారపాటి ఆంజనేయులు గారిని మన నూతన అధ్యక్షుడు పువ్వాడ సురేష్ గారు ఆహ్వానం పలుకుతున్నారు.
నెక్స్ట్. ఓకే, అట్రండి. నెక్స్ట్.
నూతన అధ్యక్షులుగా
ఓకే, కొద్ది
నాకు దగ్గర ఎక్కడ ఎక్కడ చూడండి.
మళ్ళా తీసుకుందరు, ఎట్రండి అన్న. ఓకే, నెక్స్ట్.
వీడియో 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 చూడండి.
ఇలా నువ్వా?
ఓకే అన్న.
ఓకే,
మేము బయటికి వెళ్తాం బ్యాటరీ కోసం.
అవునా? ఓకే, అటే అక్కడే ఉండండి, అందరూ వరుసగా ఉండండి.
గోల్బొమ్మ బతుకమ్మ ప్లానింగ్ లేదు.
నక్కా మనోజ్ గారు ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఎక్కడ చూడండి. ఫోటో ఫోటో చూడండి. ఎక్కడ పట్టుకొని చూడండి. స్మైల్.
షణ్ముఖరావు గారు, అలాగే భవన
వీడియో వీడియో చూడండి. ఇటు చూడండి,
సహాయ కార్యదర్శి శేఖర్ రమేష్ గారు,
ఇటు ఇటు చూడండి.
ముందులూరు చలపతిరావు గారు, ముందులూరు చలపతిరావు గారు, ముందులూరు చలపతిరావు గారు,
వీడియో చూడండి సార్.
వెంకట సత్యనారాయణ గారు, పడుచూరు వెంకటశేఖర్ గారు, పొన్నూరు చంద్రశేఖర్ గారు, పొన్నూరు చంద్ర సురేష్ బాబు గారు, కంది సురేష్ బాబు గారు, పువ్వాడ సురేష్ గారు ఆహ్వానం పలకాల్సింది కోరుతున్నాం. కాళహస్తి సుధాకర్
ఆగండి.
ఫోటో ఫోటో
స్టేట్ సెక్రటరీ గారు షేక్ షణ్ముఖరావు గారు, అలాగే స్టేట్ ఈసీ మెంబర్ భవనా సురేష్ గారు, అలాగే రావాల్సింది కోరుతున్నాం.
అలా అలా.
ఒక సెకండ్.
నూతన కమిటీ వారిని ఆదరిస్తున్నాం. అలాగే రాష్ట్ర ఆర్యవైశ్య నాయకులు శ్రీ పేరక వేణుగోపాల్ గారు కూడా మన చంద్రబాబు మొత్తం రావాల్సిన పువ్వాడ సురేష్ గారు
వద్దు, అంతే అంతే నుంచి.
పువ్వాడ సురేష్ గారిని.
జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి.
ఓకే, ఏ అయిపోయింది పూజ.
ఫోటో ఫోటో చూడండి, ఫోటో చూడండి. అలా అలా ఉండండి, అలా ఉండండి. Photo sir.
జై వాసవి, జై జై వాసవి.
మా డౌన్.
మరి ఈనాడు ఇక్కడ వేలాయపాలెం సెంటర్లో అయ్యప్ప గుడి ప్రాంతంలో మరి మన ఆర్యవైశ్యుల ఉనికిని కాపాడే విధంగా మన ఆర్యవైశ్యులందరూ కూడా ఒక యూనిటీగా ఇక్కడ ఆర్యవైశ్య సంఘాన్ని గత కొన్ని రోజులుగా ఏర్పాటు చేసుకొని అందులో భాగంగా ఈరోజు కొత్తగా నూతనంగా మీ అందరిచే ఈ ఏరియాలో ఉన్న వారందరి చేత ఎన్నుకోబడినటువంటి నూతన పాలక వర్గం వారి యొక్క అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు మరి ప్రమా మరియు వారి కమిటీ సభ్యులు అందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం ఇక్కడ చేయించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మన పిఎస్సీలు ముగ్గురు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. మీరందరూ కూడా వారిని ఆశీర్వదించి రాబోయే వారి యొక్క రెండు సంవత్సరాల కాలంలో వారు ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది కూడా మీరందరూ వారికి సూచనలు ఇచ్చి, ఆర్యవైశ్యులు అంటే ఏంటి, మరి నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క వేలాయపాలెం అయ్యప్ప గుడి సెంటర్ అద్భుతంగా ఒక పేరు తీసుకొచ్చారు. మరి దీంట్లో భాగంగా మీ ఏరియాలో ఇక్కడ వేమాల శెట్టి వారి స్థలం ఉంది. మీకు అందరికి కూడా అక్కడ అందుబాటులో ఉంటారు. ఆ స్థలం అయితే మీకు మరి కన్యకా పరమేశ్వర గుడి కట్టుకునేదానికి చాలా అనుకూలంగా మీకు అందరికి కూడా ఈ ఏరియా వాస్తవులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా మరి ఒక యూనిటీగా వస్తే మన మంత్రి గారు రామనారాయణ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి మరి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గారి దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళి ఇక్కడ కన్యకా పరమేశ్వర గుడి కట్టేదానికి మీ అందరి సహకారంగా నుండి కృషిగా ఉంటే మహాసభ తరఫున మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తాము. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకోవాలా. అంటే మీ ఒక్కరితో పని కాకపోయినా టౌన్ అందరికీ సంబంధించింది అయినా కూడా ప్రోత్సాహం ఏంటంటే మీ ఏరియాలో ఉంది కాబట్టి మీ ఏరియాలో ఉండే వాళ్ళే దీని కృషి ఎక్కువ ఉండాలి. ఎవరైతే ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరరు వాళ్ళ పాలక వర్గం ఏదైతే ఉంటుందో మరి వారు ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని అందరితో సంప్రదించి ఒక మీటింగ్ పెట్టుకొని దాన్ని ఏర్పాటు చేసేదానికి మీరు చేస్తే నేను కూడా ఆ రోజు కానీ మీరు కానీ పిలిస్తే స్టేట్ ప్రెసిడెంట్ కూడా పిలిపిస్తాను. మరి మీకు అనుకూలంగా ఆ దేవస్థానాన్ని కట్టేదానికి చాలా ప్రాముఖ్యత మీకు అందరికి కూడా మన అమ్మవారి దేవస్థానాన్ని. అలాగే అది ఎకరా ముప్పై ఐదు సెంట్లు ఉంటుంది ఆ స్థలం. గతంలో ఎప్పుడో ఏడు ఎకరాలు ఉంటే అది ఆక్యుపై చేసి వాళ్ళు వీళ్ళంతా ఈరోజు ఎకరా ముప్పై ఐదు సెంట్లకు వచ్చింది. ఆ ఉన్నది కూడా పోకుండా మరి మీరు దాన్ని నిలబెట్టాలని చెప్పి మీ ఏరియా కాబట్టి మీకు అందరికి కూడా నేను సూచన ఇస్తున్నాను. మరి ఈరోజు మీరు అక్కడ దేవస్థానం కానీ కడితే ఆ దేవస్థానానికి నేను ఐదు లక్షల రూపాయలు దేవస్థానం నిర్మాణానికి కూడా ఇస్తానని చెప్పి మీరందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే మరి మీరందరూ కూడా కలిసికట్టుగా మరి జిల్లా ఆర్యవైశ్య సంఘంతో కూడా అన్ని విషయాల్లో కూడా మీకు ఇంటిమేషన్ వస్తుంది. మీటింగ్ మీ ఏరియా నుంచి ఎంతమంది ఉండాలో నాకు తెలియదు, కానీ ఎప్పుడైనా ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు వచ్చినప్పుడు మరి పాతిక మంది ఇరవై మందే వస్తున్నారు. అందరూ కూడా ఈ పాంప్లెట్స్ని మా దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా మరి మీరందరూ కూడా మరి పంపించి వారందరినీ కూడా మీటింగ్కి ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా నేను కోరుతున్నాను. అలాగే ఈనాడు ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మరి వారు చేసే సూచనలు ఏదన్నా ఉంటే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ చెప్తారు. మా వంతు మేము సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మొట్టమొదటిసారిగా అధ్యక్షులు పువ్వాడ సురేష్ గారు పువ్వాడ సురేష్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. మరి వారు వారి చేతిని ఇట్లా ముందుకు పెట్టి, అలాగే ప్రధాన కార్యదర్శి కొడమాల రమేష్ గారు, అలాగే కోశాధికారి జొన్నలగడ్డ మస్తాన్ రావు గారు, వారు ముగ్గురు కూడా ప్రమాణ స్వీకారం ఇప్పుడు మీ ముందు చేస్తున్నారు. వారి వారిని మీరందరూ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. మీ పేర్లు చెప్పుకోండి. అను నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సాక్షిగా, ఆర్యవైశ్య మహాసభ సాక్షిగా, మా ఎర్రాయపాలెం ఆర్యవైశ్య సంఘం నాకు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మహాసభ నిర్వర్తించినటువంటి పనులన్నింటినీ కూడా నిర్వర్తిస్తామని, ఎవరికి కూడా ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామని చెప్పి అమ్మవారి మీద ప్రమాణం చేస్తున్నాము.
చూడండి sir, wait wait wait, photo photo, ఇలా చూడండి సార్.
లేదండి సార్. Okay sir.
మొట్టమొదటిగా మీ పేరు చెప్పుకొని, అను నేను మీ పదవులు చెప్పుకోండి. ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అలాగే కార్యదర్శులు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ సాక్షిగా ఈరోజు మాకిచ్చినటువంటి ఈ పదవులకు
అయితేమి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. శ్రీ వాసవి మాత ఆర్యవైశ్య సేవా సంఘం అయ్యప్ప గుడి సెంటర్ నుంచి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వారందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ సంఘం వారు మహిళా మనులకి ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నారు. భోజనం చేసిన వాళ్ళు దయచేసి వెళ్ళవచ్చు. వాళ్ళు ముగ్గురు, వీళ్ళు ముగ్గురిని సన్మాని
ఫోటో ఫోటో చూడండి సార్.
అలాగే.
ఫోటో ఫోటో చూడండి సార్.
వాసవి మాత ఆర్యవైశ్య సేవా సంఘం ఇంతకుముందు చేస్తున్న నాయకుల కన్నా వాళ్ళు ఎలా చేస్తున్నారో అలాగే చేస్తాము. ఇంకా ఎక్కువ చేసేదానికి కోరుకుంటూ ఎక్కువ ప్రోగ్రాం చేస్తామని కోరుకుంటున్నాను.
ఆ.
మాకు ఎటువంటి ఏదైనా నాకు నేను ముందే చెప్పాను, ఫోను వాట్సాప్ నాకు మెసేజ్ పెట్టడం చేత కాదని, అయినా అయినా నువ్వు ముందు మేము నీకు ఎంతో ముందు నేను నడిపిస్తామని చెప్పి జీలర్ జనార్దన్ గారు, జక్కా రమణయ్య గారు ఏదైనా ఒకటే తప్పు చేసి ఉంటే క్షమించండి.
రాష్ట్ర నాయకులకి, ఆయన కన్యకా పరమేశ్వరి టెంపుల్ మెంబర్స్కి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మేము గుర్తు చేసుకున్న పుల్లయ్య గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు. మందిని గ్యాదర్ చేసి నిలబెట్టి.
జై జై వాసవి, జై జై వాసవి. మా ఈ ఆర్య వైశ్య సంఘం తరఫున నన్ను సెక్రటరీగా నిలబెట్టిన మా జనార్దన్ అన్నకి మరియు మా సుధాకర్ అన్నకి, మెంటా మనోజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా పెద్ద ఆయన నూకల పుల్లయ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆయన నిర్మించిన రెండు వందల యాభై కమిటీ మెంబర్లుగా ఏర్పరిచినారు. మేము ఐదు వందలుగా చేసి మా రోల్ ఎలా ఉంటుందో చేసి దాన్ని చక్కగా చేయాలని మేము ముందుకు పోతున్నాము. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి పక్కన ఉన్నా కూడా మన ఆర్యవైశ్యుల్ని గుర్తించి మాకు తెలియజేసి వాళ్ళ కమిటీ సభ్యులుగా చేర్పించి మరి ఎన్నో మాకు ప్రోత్సహించాలని కోరుకుంటూ వాళ్ళు మాకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరిన్నో మా మా గురువు గారైన శ్రీ షేక్ షణ్ముఖం గారు నా పిలుపు మేరకు కంపల్సరీగా వచ్చి నాకు సహకారాలు ఆయన అందిస్తానని చెప్పారు. స్టేట్ లెవెల్లో నీకేం కావాలో అవి అందిస్తానని, మరెన్నో కార్యక్రమాలు నువ్వు చెయ్యి, నీకు ముందు మేము వెనకాల ఉన్నాము అని చెప్పినారు. దాని ముందుకు నేను పోతున్నాను. మరి అది కాకుండా మా ఇంకొక గురువు గారు కోట గురుబ్రహ్మం గారు ఆయన కూడా చెప్పినాడు. మరి అది కాక మా నా నా బ్రదర్ అనేటువంటి వారణాసి సురేష్ గారు, అలాగే దర్శి హరికృష్ణ, మెంటా బ్రహ్మగుప్త నాకు సహకారాలు అందిస్తానన్నారు. మరి వాళ్ళందరికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేదు. వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మీరు మరి ఇంకా దీన్ని ఇంకా పెద్ద కార్యక్రమాలు చేయాలి అంటే మన పక్కన ఎవరు ఉన్నారో మన శెట్టి గారిని గుర్తించి మాకు తెలియజేసి మరి మీ కష్టాలన్నీ కూడా మా మీదకి తెలియజేసి మరి ఎన్నో ముందుకు పోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.